హైదరాబాద్లో వినాయక నిమజ్జనాలు ఘనంగా ముగిశాయి. అయితే ఈ నిమజ్జన వేడుకలో జీహెచ్ఎంసీకి కీ రోల్ పోషించింది. విగ్రహాల ప్రతిష్టాపన, ఊరేగింపులు, నిమజ్జన కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ప్రశాంత వాతావరణంలో జరిగేలా జీహెచ్ఎంసీ ఏర్పాట్లు చేసింది. ప్రతి వీధిలో భక్తి ప్రతిధ్వనించగా ప్రతి అడుగులో జీహెచ్ఎంసీ శ్రద్ధ కనిపించింది. దీంతో నగర పరిశుభ్రత కోసం అహర్నిశలు శ్రమిస్తున్న జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య కార్మికులకు పౌరుల నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. గ్రేటర్ వ్యాప్తంగా 3 లక్షలకు పైగా విగ్రహాలు నిమజ్జనం చేశారు. ఒక హుసేన్ సాగర్లోనే 25,000 ప్రతిమలు నిమజ్జనం చేశారు. నగర వ్యాప్తంగా ఇంటెన్సివ్ శానిటేషన్ డ్రైవ్ కొనసాగుతుంది. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. Kumar,
Thank you Deepika. Hyderabad మహానగరంలోని నిమజ్జనాలు ఏదైతే ప్రశాంతంగా ముగిసినాయి అనే చెప్పొచ్చు. ముఖ్యంగా ఏదైతే ఇటు నిమజ్జన సమయంలో కూడా ఇటు పోలీసులతో పాటు జిహెచ్ఎంసీ అధికారులు, హైడ్రా, అలాగే electricity department, water board department అందరూ కూడా ఏదైతే సహకారం అందించి ముఖ్యంగా ఈ నిమజ్జనాన్ని విజయవంతం చేసినట్లయితే ప్రస్తుతం మనం అయితే చెప్పొచ్చు. అలాగే మరొక పక్క గణేష్ ఉత్సవాల్లోని నగర పారిశుద్ధ్య కార్మికుల సేవలను ప్రశంసిస్తూ కూడా తన సామాజిక మాధ్యమాల్లో మేయర్ గద్వాల్ విజయలక్ష్మి అలాగే కమిషనర్ ఆర్వి కర్ణన్ను కూడా పోస్టులు పెట్టారు. 15,000 మంది కార్మికులు ఈ 2 రోజుల పాటు గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా కూడా పారిశుద్ధ్య ఏదైతే పెంపొందించేందుకు కృషి చేశారంటూ కూడా వాళ్ళని అయితే ప్రశంసించారు. అలాగే హ్యాట్స్ ఆఫ్ టు you అంటూ కూడా క్షేత్రస్థాయి పరిశుభ్రత కోసం కార్మికులు శ్రమిస్తున్న వీడియోను కూడా ఎక్స్ అలాగే ఇన్స్టాలో కూడా ప్రజలను అయితే మేయర్ పంచుకున్నారు. గణేష్ ఉత్సవాల సందర్భంగా అంకిత భావంతో పనిచేసిన హైదరాబాద్ పరిశుభ్రంగా తీర్చిదిద్దిన శానిటేషన్ హీరోలంటూ కూడా కీర్తిస్తూ కమిషనర్ ఆర్వి కర్ణన్ ఎక్స్ లో అయితే పోస్ట్ పెట్టారు. ముఖ్యంగా ఏదైతే ఇటు హుస్సేన్ సాగర్ లో చూసుకున్నట్టయితే సుమారు 25,000కు పైగా ఇప్పటికే నిమజ్జనాలు కొనసాగాయి. నగర వ్యాప్తంగా చూసుకుంటే 3 లక్షలకు పైగా నిమజ్జనాలు అయితే కొనసాగాయని చెప్పొచ్చు. అలాగే గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా ముగిసిన నేపథ్యంలో గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఇంటెన్సివ్ శానిటేషన్ డ్రైవ్ కూడా ప్రస్తుతం అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్, అలాగే జోనల్ కమిషనర్లు, సర్కిల్ డిప్యూటీ కమిషనర్ అందరూ కూడా దీన్ని అయితే ఇప్పటికే పర్యవేక్షిస్తున్నట్లు తెలుస్తుంది. వినాయక చవితి సందర్భంగా నిన్నటి వరకు కూడా 20,000 టన్నులకు పైగా అధిక వ్యర్థాలను సేకరించింది. జవహర్ నగర్ లోని ప్రాసెసింగ్ సెంటర్ కి అయితే వీటన్నిటిని కూడా తరలించారు. ముఖ్యంగా ఈ ఉత్సవంలో జరిగిన రోజుల్లోని సగటు రోజుకు 1500 నుంచి 1600 టన్నుల అధిక వ్యర్థాలను పారిశుద్ధ్యం అయితే సేకరించి నిమజ్జన పాయింట్లు, నిమజ్జన ఊరేగింపు మార్గాల్లో కూడా ప్రస్తుతం ఈ వ్యర్థాల తొలగింపు అయితే ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు Deepika.
right, thank you Kumar.